ఇక ఢిల్లీకి తెలంగాణ cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ వెళ్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఢిల్లీకి తెలంగాణ cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ వెళ్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్తో ఏది అవతని ప్రజలకు అర్థమైందని ఎంపీ అరవింద్ అన్నారు. ఉత్తమ్ కుమార్ ఏదో ప్రోగ్రాం పెట్టుకుని డైవర్ట్ పాలిటిక్స్ కు తెరతీశారని అన్నారు. ఉత్తమ్కు జీరో నాలెడ్జ్ అని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక ఉత్తమ్ సగం బీఆర్ఎస్, సగం కాంగ్రెస్ పార్టీ అని ఎద్దేవా చేశారు. బనకచర్ల ప్రాజెక్టుకు జగన్ సీఎంగా ఉన్నప్పుడే kcr ఆమోదం తెలిపారని అన్నారు.
కార్యక్రమంలో అందరినీ కలవడం జరిగింది. చాలా మంది గ్రీవియన్సెస్ తీసుకురావడం జరిగింది. మేజర్ గా దివ్యాంగులు వచ్చిండ్రు పాపం, specially challenged people they have come. వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు, వాళ్ళ పెన్షన్ ని ఆరు వేలకు పెంచుతామని, ఓల్డ్ ఏజ్ పెన్షన్ నాలుగు వేలకు పెంచుతామని, స్పెషల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఫ్రీ బస్ పాసులు చేస్తామని, ఇటువంటి చిన్న చిన్న ప్రామిసులు కూడా that specially challenged చేసిన ప్రామిసులు కూడా ఇంప్లిమెంట్ చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దేనికి పనికిరాని పనికి మాలిన ప్రభుత్వం అన్నది ప్రజల నిర్ణయానికి కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో ఎజెండా పెట్టుకున్నాడు. ఇవాళ డైవర్షన్ టాక్టిక్స్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నాలుగు నాలుగు ఉత్తరాలు వచ్చినాయండి. ఉత్తమ్ ఉత్తమ్ ఉత్తరాలు నాలుగు నాలుగు వచ్చినాయి, నాలుగు నాలుగు సార్లు ఫోన్లు వచ్చినాయి. ఏది కాంగ్రెస్ అయినా అంటే ఈయన సగం టీఆర్ఎస్ సగం కాంగ్రెస్ అయినా ఆయన ఏంది ఇంతగానో న్యాయమడబడ్డాడని మాట్లాడిన ఫోన్. chandrababu నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట. దానికి అది తెలంగాణ ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు, దీనికి మనం అడ్డుపడాలా, దీనికి దీని చరిత్రకు పోతే kcr దీనికి ఆమోదం పలికిండు జగన్ సీఎం ఉన్నప్పుడు. జగన్ kcr మీటింగ్లు పెట్టుకొని ఇది హిందూ పేపర్. వీళ్ళు ఆరు గంటల సేపు కూర్చొని ముచ్చట పెట్టి ఇద్దరు చీఫ్ సెక్రటరీలకు కూడా అడ్వైజ్ చేసిండ్రు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం, సిడబ్ల్యూసి గైడ్ లైన్స్ ప్రకారం క్లియర్ చేసి kcr. మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఇవాళ ఉందా ఐడియా ఉందా? మనం ఎంత టీఎంసీ మనము ఆపుకోవాలి, దానికోసం మనం ఏదైనా ప్రాజెక్ట్ ప్లాన్ చేసిండ్రా అంటే జవాబు లేదు. ఎంత టీఎంసీ రిక్వైర్మెంట్ అంటే జవాబు లేదు. ఎట్లా అంటే నీకు పైసలు ఎడికెళ్ళి తెస్తారు అంటే జవాబు లేదు. మీ ముఖ్యమంత్రి ఏమో జర్నలిస్టులతోటి, పబ్లిక్ తోటి, అందరితోటి ఎక్కడ పడితే అక్కడ నా పైసలు లేవు, ఎట్లా నడిపాలో రాష్ట్రం అని ఆయన అడుక్కుంటున్నాడు. ఉల్టా మీరు చెప్పాలంట రేవంత్కి ఎట్లా నడపాలను చెప్పిండ్రా మరి? ఆయన ఏమో అట్లా అంటుండు మీ ముఖ్యమంత్రి, మీరేమో ఇట్లా అంటున్నారు. chandrababu నాయుడు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. మీరు చేస్తున్నారంటే మీకు చేతనైతలేదు. ఇది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి kcr డైరెక్షన్ మేరకు తెలంగాణ సెంటిమెంటు పెంచనీకే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తున్న పని.
లిక్కర్ కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏసీబీ కోర్టు జూలై ఒకటి వరకు రిమాండ్ విధించింది. కేసుకు సంబంధించి సిట్టి వాదనతో ఏకీభవించిన కోర్టు ఈ మేరకు తీర్పునిచ్చింది. దీంతో ఆయనను విజయవాడ జైలుకు తరలించనున్నారు. కాగా నిన్న చెవిరెడ్డిని సిటీ పోలీసులు అరెస్టు చేశారు. ఆ ప్రాంతం స్వాతంత్ర్య సమరంలో ఓ ప్రఖ్యాతిగాంచిన ఉద్యమానికి ఊతమిచ్చిన ప్రాంతం. వస్త్ర వ్యాపార రంగంలో అగ్రగామిగా నిలిచిన ప్రాంతం. చేనేత వస్త్ర ఉత్పత్తిలోనూ ఆ ప్రాంతం పేరుగాంచింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వివాహ వేడుకలకు వస్త్రాలు కొనుగోలు చేయాలంటే అక్కడకు వెళ్లాల్సిందే. చేతి మగ్గాలపై ఎప్పటికప్పుడు నూతన విధానాన్ని అవలంబిస్తూ చేనేత వృత్తిని బతికించుకుంటూ వస్తున్నారు అక్కడి నేతన్నలు. ఇప్పుడు ఆ నేతన్న నేసిన ఓ అందమైన చీరకు అరుదైన గుర్తింపు లభించింది. ఇంతకీ ఆ ప్రాంతం ఎక్కడుంది, అక్కడ నేసిన చీరకు వచ్చిన గుర్తింపు ఏంటి తెలియాలంటే వాచ్ the story.
రాష్ట్రంలోనే చేనేతలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో బాపట్ల జిల్లా చీరాల ఒకటి. అక్కడ చేనేత దాని అనుబంధ వృత్తులను నమ్ముకుని వేల కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉంటాయి. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా విదేశీ వస్త్రాల బహిష్కరణతో చేనేత వస్త్రాల వాడకం పెరిగింది. దీంతో ఆనాటి నుంచి ఈనాటి వరకు చీరాలలో చేనేతలు మారుతున్నా కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ నూతనత్వాన్ని జోడించుకుని కొనసాగుతూ వస్తుంది చేనేత పరిశ్రమ. అయితే ప్రస్తుతం చేనేత రంగం సంక్షోభంలో కూరుకుపోయి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం చీరాల చేనేత వస్త్రానికి జాతీయ స్థాయి గుర్తింపు ప్రకటించడంతో చేనేతల్లో కొత్త ఆశలు చిగురించాయి. మరమగ్గాలు ఎన్ని రకాలు వచ్చినప్పటికీ చీరాల ప్రాంతంలో మాత్రం చేతి మగ్గాలపై చేనేత కార్మికులు కష్టపడి పట్టు చీరలు నేస్తున్నారు.
ఆనాటి నుంచి నేస్తూ ఉండగా కొన్ని సంవత్సరాల తర్వాత కరోనా టైంలో మళ్ళీ అట్టడిగిపోయిన చేనేతలని ఈనాటికి గుర్తించి మన చీరాలలో పర్యటన చేసిన అధికారులు ఇప్పుడు మళ్ళీ మన చేరే చీరాల చేనేత కార్మి కార్మికులకు ఒక గుర్తింపు, మన కుప్పటం చీరలకి అవార్డు రావడం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
ఆ కష్టమే వారికి ఇంత గుర్తింపునిచ్చిందని అక్కడ చేనేత కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా మాస్టర్ వీవర్స్ వద్ద గిరాకీ లేక చేనేత వస్త్రాలు అమ్ముడుపోక నిలిచిపోయాయి. దీంతో నేతన్నలు పడుతున్న అవస్థలు చూసిన ఎమ్మెల్యే కొండయ్య అధికారులతో మాట్లాడి కేంద్ర బృందం చీరాల పర్యటనకు వచ్చే విధంగా చర్యలు చేపట్టారు. జనవరి తొమ్మిదిన కేంద్ర బృందం సభ్యులు ఇష్దీప్, డాక్టర్ దివ్యా డింగ్రా చీరాలలో పర్యటించారు. అయితే ఇదే క్రమంలో కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన చీరాల కుప్పడం చీరల ప్రదర్శనలో కేంద్ర బృందం సభ్యులైన ఇష్దీప్, దివ్యా డింగ్రాలు జిల్లా కలెక్టర్ వెంకటమురళితో కలిసి పాల్గొని చీరలు నేయడంలో ఉన్న నైపుణ్యాలను వారు పరిశీలించారు. అనంతరం చీరాలలో ప్రత్యేకంగా నేసిన కుప్పడం పట్టు చీరల ఉత్పత్తులు, అమ్మకాలు, చేనేత కార్మికుల జీవనశైలి, వారి స్థితిగతులపై కేంద్ర బృందానికి కలెక్టర్ ఓ నివేదిక అందజేశారు.
కేంద్ర బృందం దేశవ్యాప్తంగా పర్యటనలో చీరాలకు ఇచ్చేసిన సందర్భంలో కుప్పటం చీరలను సపరేట్గా వాళ్ళు చూడటం జరిగింది. ఆ కుప్పటం చీరకు మరి అవార్డు ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. చేనేతను ప్రోత్సహించటమే కళాకారుల్ని గుర్తించటం కూడా జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను.
క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా అధ్యయనం చేసిన కేంద్ర బృందం చీరాల కుప్పడం చీరలకు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్షన్ కింద గుర్తింపుకు ప్రభుత్వానికి సిఫారసు చేసింది. దీంతో చీరాలలో ప్రత్యేకంగా నేయబడే ఈ కుప్పడం పట్టు చీరలకు జాతీయ స్థాయి గుర్తింపుని కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి వెల్లడించారు. జులై పద్నాలుగున న్యూఢిల్లీలోని ప్రగతి మైదానం భారత మండపంలో జరగనున్న జాతీయ అవార్డుల ప్రదానోత్సవంలో చీరాల చేనేతల తరపున ఈ అవార్డును ఆయన అందుకున్నట్లు కలెక్టర్ వెంకటమురళి తెలిపారు.
కుప్పడం చీరలు అనేది చీరాలలో మాత్రమే ప్రత్యేకత కలిగి ఉంటాయి. చీరాలలో మాత్రమే వీటిని నేస్తారు చేనేత కార్మికులు. ఈ చీరల్లో ఎంత నాణ్యత ఉన్నా, దీనికి ఎంత గొప్ప పేరున్నా, అది దేశవ్యాప్తంగా ఆ పేరు అనేది మనకి లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేటువంటి కార్యక్రమం క్రింద కేంద్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా ప్రమోట్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చినప్పుడు మన జిల్లా నుంచి మనం కుప్పడం శారీని ప్రమోట్ చేయడం జరిగింది.
చేనేత సంప్రదాయాల నెలవైన చీరాల కుప్పడం పట్టు చీరకు జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులను కలిసి ఆయన అభినందనలు తెలిపారు. చేతి మగ్గాలపై చీరాల నేతన్నలు నేసిన కుప్పడం చీరలకు ఇప్పటికే మార్కెట్లో కొంత డిమాండ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా జాతీయ స్థాయి గుర్తింపునిస్తూ అవార్డు ప్రకటించడంతో ఈ పట్టు చీరలు జాతీయ మార్కెట్లోనూ ప్రత్యేకత సంతరించుకుంటున్నాయని అన్నారు. చీరలకు ప్రత్యేక గుర్తింపుగా ఉన్న చేనేతలు నేసిన పట్టు చీరకు తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన జాతీయ అవార్డు రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు.
కాకతీయుల చారిత్రాత్మక కట్టడాలకు నిలువెత్తు సజీవ సాక్ష్యం ఓరుగల్లు నగరం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో నిర్మించిన సుబేదార్లోని కలెక్టర్ బంగ్లా నేటికి చెక్కు చెదరకుండా ఉంది. నిలువెత్తు వారసత్వ కట్టడంగా నిలుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కలెక్టర్ బంగ్లా ఇప్పటి వరకు నలభై మూడు మంది కలెక్టర్లకి ఆశ్రయం ఇచ్చింది. తాజా సరికొత్తగా సొబగులను ఈ బంగ్లా రూపుదిద్దుకుంటుంది. దీన్ని ప్రజలు, పర్యాటకులు చూసేందుకు వీలుగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారాన్ని మా వరంగల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
కాకతీయుల రాజధాని ఓరుగల్లు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఇటు బ్రిటిష్ నిజాం పరిపాలనలో ఇటు సుబేదారిలోని కలెక్టర్ బంగ్లాగా పిలువబడుతున్న బంగ్లా నిర్మించారు. ఇప్పటికీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలైనప్పటికీ ఆ భవనం చెక్కు చెదరకపోవడంతో ఇటు వారసత్వ సంపదగా ప్రజలకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా చిన్న చిన్న రిపేర్లు ఉంటే వాటిని రిపేర్లు చేయడం కోసం రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. రెండు కోట్ల రూపాయలు కేటాయించడంతో మరమ్మతి పనులు ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మొదలయ్యాయి. ప్రస్తుతం హన్మకొండ కలెక్టరేట్ ఆనుకొని ఉండే ఈ బంగ్లా పదమూడు ఎకరాల్లో అడుగడుగునా రాజసం ఉట్టిపడేలా నిర్మించారు. వరదలు ఉపద్రవాలు వచ్చినా చెక్కు చెదరకుండా డంగు సున్నంతో కట్టారు. బంగ్లా ప్రవేశద్వారంలో భారీ స్థాయిలో కమానును, దానికి ఇరువైపులా కాపలా సిబ్బంది గదులను నిర్మించారు. కమాన్ పై పెద్ద గడియారాన్ని సైతం ఏర్పాటు చేశారు. విశాలమైన ప్రాంగణంలో పూలు, పండ్ల మొక్కలతో పాటు శ్రీగంధం, నల్లతుమ్మ, రాగి, వేప, అల్లనరేడు వంటి వంద రకాల చెట్లు ఉన్నాయి. బంగ్లా లోపల గాలి వెలుతురు ప్రసవించేలా ఇరవై రెండు గదులను నిర్మించారు. బంగ్లా మొదట్లో అతిథులు కూర్చోవడానికి వీలుగా నలభై నాలుగు అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పుతో విశాలమైన హాల్ నిర్మించారు. ఇరవై రెండు ఫీట్ల ఎత్తులో స్లాబ్ నిర్మాణం చేపట్టారు. అప్పట్లో రాచరికానికి గుర్తుగా ఏర్పాటు చేసిన శాండియర్లు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రధాన హాలుకు ఎడం వైపున ఎనిమిది, కుడివైపున మరో ఏడు గదులున్నాయి. ఈ బిల్డింగ్లో ఓ బాత్రూమ్ పదమూడు అడుగులు పొడవు, పన్నెండు అడుగుల వెడల్పుతో ఉండటం ఇక్కడ చూడవచ్చు. చెక్కతో ఏర్పాటు చేసిన మెట్ల ద్వారా మొదటి అంతస్తుకు వెళ్లే విశాలమైన టెర్రస్తో పాటు పెద్ద హాలు, మరో మూడు గదులున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే చుట్టారా ఉన్న ఏరియాలు కనిపిస్తాయి. ఉమ్మడి వరంగల్ కేంద్రంగా ప్రస్తుతం ఎన్నో బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, విల్లాలు వచ్చినా ఈ బంగ్లా హంగు ఆర్భాటం ఏమాత్రం తగ్గలేదు. ఇటు నిజాం పరిపాలన నిర్మించిన ఈ భవనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకు సుబేదారులు నివాసం ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై నుంచి ప్రభుత్వ అధికారిక భవనంగా మార్చి కలెక్టర్ నివాసంగా వినియోగిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభైలో వరంగల్ మొదటి కలెక్టర్ ఎంవి రాజ్వేద నుంచి మొదలుకొని ప్రస్తుత కలెక్టర్ ప్రావీణ్య వరకు మొత్తం నలభై మూడు మంది కలెక్టర్లు, మరికొందరు ఇన్ఛార్జ్ కలెక్టర్లుగా ఈ బంగ్లాను నివాసంగా ఉపయోగించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జవహర్ కలెక్టర్గా ఉన్న టైంలో ఈ బిల్డింగ్ ప్రాంగణంలోని బావి పూడిక తీత చేపట్టగా నిజాం కాలం నాటి కత్తులు, ఇతర సామాగ్రి లభించాయి. వాటిని పురావస్తు శాఖకు అప్పగించారు. ఈ బిల్డింగ్ హెరిటేజ్ భవనంగా మార్చేందుకు నిర్ణయించడంతో ఇటు జనవరిలో ప్రావీణ్య కలెక్టర్గా పనిచేస్తున్న టైంలో ఖాళీ చేసి కొత్త బిల్డింగ్లోకి వెళ్ళిపోయారు. రెండు సుమారు ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ బంగ్లా వారసత్వ సంపదగా గుర్తించిన నేపథ్యంలో అక్కడక్కడ దెబ్బతిన్న కట్టడాలను పునర్ పునరుద్ధరిస్తున్నారు. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఆధ్వర్యంలో రెండు కోట్లతో పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఈ నిధులతో దెబ్బతిన్న గోడలు, స్లాబు, ఫ్లోరింగ్ డంగు సున్నంతో రిపేర్ చేశారు. తెల్లటి పెయింటింగ్ వేయడంతో పాటు రకరకాల గ్రీనరీ కోసం మొక్కలను కూడా ఇక్కడ నాటడం జరిగింది. ఇటు రిపేర్లతో గార్డెన్ అందంగా తీర్చిదిద్దారు. ఇటు రిపేర్స్ రిపేర్లు కూడా మొత్తం పూర్తయ్యాయి. దానికి తోడు లైబ్రరీతో పాటు ఇటు సందర్శకుల అర్థం సందర్శకులు సందర్శనార్థం ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేసి ఆ పర్యాటకులను ఆకర్షించి వారసత్వ సంపదైన ఈ కట్టడాన్ని పర్యాటకులకు అందుబాటులో తీసుకురావాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా అన్ని ఏర్పాట్లనైతే రెండు కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేస్తూ త్వరలో పర్యాటకులు అనుమతించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, rajnews, వరంగల్.
ఇరాన్ నుంచి స్వదేశానికి భారతీయులు చేరుకున్నారు. ఆర్మేనియా నుంచి తొలి విమానం భారత్ చేరుకుంది. ఢిల్లీ ఎయిర్పోర్టుకు నూట పది మంది భారతీయులు చేరుకున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ ఉధృత పరిస్థితుల నేపథ్యంలో భారతీయులను కేంద్రం వెనక్కి తీసుకొస్తుంది. ఇరాన్లో చిక్కుకుపోయిన భారతీయులను తరలించేందుకు కేంద్ర ప్రభుత్వం operation sindoor చేపట్టింది. విదేశాల్లో ఉన్న పౌరుల భద్రతకు భారత్ అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందని కేంద్ర విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఇరాన్ నుంచి స్వదేశానికి భారతీయులు చేరుకున్నారు. ఆర్మేనియా నుంచి తొలి విమానం భారత్ చేరుకుంది. ఢిల్లీ ఎయిర్పోర్టుకు నూట పది మంది భారతీయులు చేరుకున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ ఉధృత పరిస్థితుల నేపథ్యంలో భారతీయులను కేంద్రం వెనక్కి తీసుకొస్తుంది. ఇరాన్లో చిక్కుకుపోయిన భారతీయులను తరలించేందుకు కేంద్ర ప్రభుత్వం operation sindoor చేపట్టింది. విదేశాల్లో ఉన్న పౌరుల భద్రతకు భారత్ అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందని కేంద్ర విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. భారత్ పాక్ సీజ్ ఫైర్లో యుఎస్ జోక్యం లేదని మోడీ స్పష్టం చేసిన వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన కామెంట్స్ చేశారు. భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపాను, I love Pakistan అని ఆయన వ్యాఖ్యలు చేశారు. మోడీ గొప్ప వ్యక్తి, రాత్రి ఆయనతో మాట్లాడాని ఆయన అన్నారు. ట్రేడ్ డీల్ గురించి చర్చించామన్నారు. రెండు న్యూక్లియర్ దేశాలు కావడంతో యుద్ధాన్ని ఆపాని ఆయన అన్నారు.
ఇరాన్పై దాడి ప్రణాళికకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమోదం తెలిపారు. తుది ఉత్తర్వుల కోసం వేచి ఉండాలని ఆయన అధికారులను ఆదేశించారు. ట్రంప్ తన సీనియర్ సహచరులతో ముఖ్యమైన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇరాన్పై దాడికి ఆమోదం తెలిపారు. తుది ఉత్తర్వు తర్వాత దాడి జరుగుతుందని, ఈ సందర్భంగా ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉందో లేదో చూడాలని కోరారు. ట్రంప్ సమావేశానికి ముందు ఇరాన్ సుప్రీం నాయకుడు ఆయతుల్లా అలీ ఖమేనీ అతని బెదిరింపులను తిరస్కరించారు. అమెరికా యుద్ధంలో చేరితే తీవ్ర చెడు పరిణామాలు ఉంటాయని ట్రంప్ను బెదిరించారు. ఇరాన్ ఎప్పటికీ తలవంచదని ఆయన అన్నారు. ఏదైనా అమెరికా సైనిక జోక్యానికి తీవ్రంగా స్పందిస్తామని, ఇది అమెరికాకు కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తుందని ఆయన హెచ్చరించారు. ఇరాన్ దేశం దాని చరిత్ర తెలిసిన తెలివైన వ్యక్తులు ఈ దేశంతో ఎప్పుడూ బెదిరింపు భాషలో మాట్లాడరు, ఎందుకంటే ఇరాన్ దేశం లొంగిపోదు అని ఖమేనీ అన్నారు. ఇక ఇరాన్కు వ్యతిరేకంగా సైనిక చర్యలో అమెరికాను పాల్గొనేలా చేయాలని, దాని భూగర్భ ఆయుధాల తయారీ అణు కార్యక్రమాన్ని ముగించాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్రంప్ను కోరుతున్నారు. ఫోర్డో అణు కేంద్రంతో సహా నాటాంజ్, ఇస్ఫహాన్, కరాజ్ వంటి అణు కేంద్రాలపై దాడి చేసి దెబ్బతీసినట్లుగా ఇజ్రాయెల్ వైమానిక దళం చెబుతోంది. ఇరాన్పై యుద్ధంలో తమపై పైచేయి అవుతుందని, ఇరాన్ గగనతలంపై సంపూర్ణ ఆధిపత్యం సాధించామని ఇజ్రాయెల్ పదే పదే చెప్పుకుంటోంది. కానీ యుద్ధాన్ని కొనసాగించడానికి కావలసిన సాధన సంపత్తి రోజురోజుకి పెరిగిపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఇరాన్ క్షిపణులను నెలకొల్చడానికి అవసరమయ్యే లాంగ్ రేంజ్ మిస్సైల్ ఇంటర్సెప్టర్ల సరఫరా తగ్గిపోతోంది. ఇజ్రాయెల్ వద్ద గగనతల రక్షణ వ్యవస్థలు తగినంత లేవని అమెరికాకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ వెల్లడించింది. ఇజ్రాయెల్ సైన్యం ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించింది. గత ఆరు రోజులుగా ఇరు దేశాల మధ్య నిరంతర క్షిపణి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇరాన్ సైన్యం ఇజ్రాయెల్పై దాదాపు నాలుగు వందల బాలిస్టిక్ మిస్సైళ్లు ప్రయోగించింది. వీటిలో చాలా వరకు మిస్సైళ్లను ఇజ్రాయెల్ సైన్యం మధ్యలోనే కూల్చివేస్తుంది.
ఇజ్రాయెల్ భూభాగాన్ని తాకగలిగే సామర్థ్యం కలిగిన క్షిపణులు ఇరాన్ వద్ద ఇంకా పదహారు వందలు ఉన్నాయి. యుద్ధం ఇలాగే కొనసాగితే వీటిని కూడా ఇజ్రాయెల్పై ప్రయోగించే అవకాశం ఉంది. కానీ వాటన్నిటినీ కూల్చే ఇంటర్సెప్టార్లు ఇజ్రాయెల్ వద్ద లేవు. అమెరికా నుంచి ఎయిర్ డిఫెన్సివ్ వ్యవస్థలు తక్షణమే అందకపోతే ఇరాన్పై యుద్ధం కొనసాగించే పరిస్థితి ఉండదని ఇజ్రాయెల్ రక్షణ రంగ నిపుణులు తేల్చి చెబుతున్నారు. ఇప్పుడున్న సిస్టమ్స్ మరో పది నుంచి పన్నెండు రోజుల వరకు మాత్రమే సరిపోతాయని అంటున్నారు. అమెరికా ప్రత్యక్ష యుద్ధంలోకి దిగితే ఇజ్రాయెల్పై ఒత్తిడి తగ్గుతుందని అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ అణు కార్యక్రమాలే టార్గెట్గా ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో వైమానిక దాడులు నిర్వహిస్తుంది. ఈ దాడులో ఇరాన్ అణు ఫెసిలిటీలు, అణు శాస్త్రవేత్తలు, మిలిటరీ టాప్ జనరల్స్ ని టార్గెట్ చేసి చంపేసింది. ఇదిలా ఉంటే ఈ దాడికి ప్రతీకారంగా Iran operation true promise three పేరుతో ఇజ్రాయెల్ పైకి క్షిపణి దాడులు చేస్తుంది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్కి ఉన్న బలమైన ఎయిర్ డిఫెన్స్ ఇన్కమింగ్ ఇరాన్ క్షిపణులను అడ్డుకుంది. కానీ ఇరాన్ ప్రయోగించిన హైపర్సోనిక్ క్షిపణులకు ఇజ్రాయెల్ వద్ద సమాధానం లేకుండా పోయింది. ఫతాహ్ వన్ హైపర్సోనిక్ మిసైల్ ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలను దెబ్బతీసింది. తాము ఇజ్రాయెల్ పైకి హైపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించినట్లు ఇరాన్ ప్రకటించింది. ఇరాన్ హైపర్సోనిక్ క్షిపణులు ఉపయోగించడం ఇదే మొదటిసారి కాదు. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జెరూసలేంపై జరిగిన ఆపరేషన్ ట్రూ ప్రామిస్ టూ సమయంలో ఇజ్రాయెల్ను ఢీకొట్టడానికి ఇరాన్ డజన్ల కొద్దీ ఫటా వన్ క్షిపణులను ఉపయోగించింది.
హైపర్సోనిక్ అనే పదాన్ని తరచుగా hypersonic glide vehicle, hypersonic cruise మిసైల్ను సూచించడానికి ఉపయోగిస్తారు. భూ వాతావరణంలో హైపర్సోనిక్ వేగంతో ప్రయాణించగలవు. అత్యంత వేగంగా వచ్చే ఈ క్షిపణులను అడ్డుకోవడం ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్కి కూడా కష్టమవుతుంది. హైపర్సోనిక్ క్షిపణులు మాక్ ఫైవ్ వద్ద లేదా ధ్వని వేగం కంటే ఐదు రెట్లు ప్రయాణిస్తాయి. అయితే దాదాపుగా అన్ని బాలిస్టిక్ క్షిపణులు తమ ఫ్లైట్ సమయంలో, ముఖ్యంగా లక్ష్యం వైపు దూసుకొచ్చే సమయంలో హైపర్సోనిక్ వేగాన్ని చేరుకుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఫతాహ్ వన్ ఇరాన్ తొలి హైపర్సోనిక్ క్షిపణి. దీన్ని రెండు వేల ఇరవై మూడులో ఆవిష్కరించారు. ఇది supreme leader Ayatollah Ali Khamenei దీనికి పేరు పెట్టారు. ఫతాహ్ వన్ ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ ఆరో వంటి అత్యంత ఆధునికతన క్షిపణి రక్షణ వ్యవస్థల నుంచి కూడా తప్పించుకునేలా తయారు చేశారు. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ దీన్ని ఇజ్రాయెల్ స్ట్రైకర్గా అభివర్ణిస్తుంది. ఈ క్షిపణి పన్నెండు మీటర్ల పొడవు, ఒక వెయ్యి నాలుగు వందల కిలోమీటర్ల వరకు పరిధిని కలిగి ఉంది. ఇరాన్ వాచ్ నివేదిక ప్రకారం ఇది సింగిల్ స్టేజ్ ప్రొపల్షన్ సిస్టమ్ను ఉపయోగించి ఘన ఇంధనంతో నడుస్తోంది. ఇక రెండు వందల కిలోమీటర్ల పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలదు.